హాయ్ అండి. వర్షాకాలంలో నోటికి పుల్లపుల్లగా, కారం కారంగా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఎంతో టేస్టీగా ఉండే ఈ పులుసు జావని ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడెప్పుడు మళ్ళీ వర్షం పడుతుందా అని పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఈ పులుసు జావని ఎలా తయారు చేసుకోవాలో మనమైతే చూసేద్దాం. నేను ఇక్కడ 200 గ్రామ్స్ వరకు రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ని మనం మిక్సీలో వేసుకొని ఇలా బరకగా ఆడించుకోవాలి. ఇది నూక కన్నా కొంచెం సైజ్ పెద్దగా ఉండాలి. అలాగే మరీ రైస్ పీసులను 2 పీసుల కింద కాకుండా ఒక రైస్ పీస్ వచ్చేసరికి మనకి 3-4 పీసెస్ అయ్యేలాగా మనం బరకగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్న ఈ నూకల్ని ఇలాగా మనం జల్లెడలో వేసుకొని ఇలా ఆడించుకుంటే ఇందులో ఉన్న పౌడర్ లాంటిది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ నూకల్ని మనం వాటర్లో నానబెట్టుకోవాలి. కొంచెం కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నూకల్ని నానబెట్టుకుంటే ఉడికేటప్పుడు త్వరగా ఉడికిపోతాయండి నూకలు. అలాగే మనం సరిపడా చింతపండుని తీసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని అయితే తీసుకున్నాను. ఈ చింతపండుని నానబెట్టుకొని ఇలాగా గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను 1 లీటర్ వరకు ఈ వాటర్ని యూస్ చేశానండి. ఇప్పుడు మనం ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. మనకి దీనికి పప్పుల నూనె అయితే బాగుంటుందండి. గానుగు నూనె లేదా నువ్వుల నూనె అంటారు కదా, ఆ నూనెని యాడ్ చేసుకొని నూనె హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు వాముని యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చిని యాడ్ చేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కారం అనేది మీకు సరిపడగా అడ్జస్ట్ చేసుకోండి. ఈ సీజన్లో కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇవైతే కొంచెం ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇవైతే ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ వరకు నేను కారాన్ని యాడ్ చేస్తున్నాను. కారం ఇంకా ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులో గుజ్జు తీసి పెట్టుకున్న ఈ పులుపు ఉంది కదా, ఆ పులుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా వడకట్టుకుంటే మనకి ఆ పొట్టు లాంటిది ఏది కూడా ఇందులో పడకుండా ఉంటుంది. ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఉప్పు అనేది ఇప్పుడు యాడ్ చేయకూడదు. జనరల్గా ఇలా ఉప్మా తాలింపు అలా పెట్టినప్పుడు ఉప్పు యాడ్ చేస్తాం కదా, అలా యాడ్ చేయకూడదు. అలా యాడ్ చేయకుండా మనం దీన్ని బాగా మరిగించుకోవాలి. చూసారా నూకలు కూడా ఎంత బాగా నానిపోయాయో, చూసారా ఎంత బాగా మరిగిపోయిందో. ఇప్పుడు మనం ఇందులో ఈ నూకల్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇది 80% వరకు కుక్ అవ్వాలండి. అంతవరకు మనం ఉప్పునైతే యాడ్ చేయకూడదు. మధ్య మధ్యలో మూత తీస్తూ మూత పెట్టుకుంటూ ఇలా 80% వరకు మనం కుక్ చేసుకోవాలి.
చిన్నప్పుడు మా అమ్మమ్మ, మా నానమ్మ ఎక్కువగా వర్షాకాలంలో ఇదే చేస్తూ ఉండేవారండి. చెప్పాలి అంటే ఈస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళకి ఇది అందరికీ తెలుసు. ఇంకా బియ్యం పట్టించినప్పుడు మనకి మిల్లులో అక్కడే నూకలు దొరికేవి, ఆ నూకలతోనే వాళ్ళు చేసేవారు. కానీ సిటీలో అయితే మనకి నూకలు దొరకవు కాబట్టి ఇప్పుడు ఇలాగా బియ్యాన్ని మనం చేసుకోవచ్చు. చూసారా, మనకి 80% అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలాంటి టైంలో మీరు సాల్ట్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని పూర్తిగా కుక్ చేసేసుకుందాం. అంతేనండి, నోటికి ఎంతో టేస్టీగా అనిపించే పులుసు జావ అయితే రెడీ అయిపోయింది. ఈ పులుసు జావని సర్వ్ చేసుకునేటప్పుడు గానుగ నూనె దీనిపై వేసుకొని సర్వ్ చేసుకోవాలి. జనరల్గా అందరూ నెయ్యి వేసుకుంటూ ఉంటారు కదా కొన్నింటిని తినేటప్పుడు, కానీ ఈ పులుసు జావకి స్పెషల్ ఏంటి అంటే పప్పుల నూనె, అదే నువ్వుల నూనె యాడ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, పులుసు జావా ఎలా తయారు చేసుకోవాలో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ని అయితే ప్లేస్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.